భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కోటి సోమవారం. ఈ సంవత్సరం అక్టోబర్ 30వ తేదీ అంటే ఈరోజు గురువారం రోజున శ్రవణ నక్షత్రం ఉంది. శివుని హృదయంలో విష్ణువు, విష్ణువు హృదయంలో శివుడు ఉంటారని పెద్దలంటారు. చెప్పాలంటే నారాయణుడే తన నాభికమలం నుంచి బ్రహ్మను సృష్టించాడు. తన పనిని సులభంతరం చేయటానికి శివుణ్ణి సృష్టించాడని పురాణం చెప్తుంది. నారాయణ లేదా నమో భగవతే వాసుదేవాయ అనే ఈ మంత్రాన్ని మనసులో పఠించండి. స్త్రీలైతే నారాయణ నమః అని, శ్రీ వెంకటేశ్వరాయ నమః అనే మంత్రం చదవండి. శివుడు మీ ఇంటి దైవమైతే ఓం నమఃశివాయ అనే మంత్రం చదవండి. వీలైన వారు విష్ణు సంబంధమైన కథలు చదవండి. గోమాతలో సర్వదేవతలు ఉంటే తులసి మొక్క సర్వతీర్థాలు, సర్వదేవతలు ఉన్నాయి. కార్తీక మాసంలో విష్ణువును ఆరాధిస్తే మంచిదని స్కాంద పురాణంలో శివుడు స్వయంగా పార్వతీదేవికి చెప్పినట్లు తెలుస్తుంది. శ్రీ మహావిష్ణువు స్వయంగా శివకేశవులకు భేదం లేదు అని పద్మపురాణం ద్వారా చెప్పారు. వారికి లేని భేదాలు మనకెందుకు? మన ఇంటి దైవాన్ని మరవవద్దు. వివిధ దేవతా రూపాలను దర్శించడంలో తప్పులేదు. పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్ని కణములతో భస్మాన్ని ఏ విధంగా ఇస్తుందో శ్రీమన్నారాయణుని నామము తెలిసి గాని తెలియక గాని ఈ కోటి సోమవారం రోజున ఉచ్చరించిన వారి సకల పాపాలు పోయి ముక్తి పొందుతారు. నారాయణుని మంత్రము ఏ విధంగా ముక్తిని కలిగించిందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వకాలం నందు కన్యాకుబ్జం అనే నగరమున 4 వేదాలు చదివినటువంటి ఒక విప్రుడు కలడు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశియగు హేమవతి అనే భార్య ఉంది. ఆ దంపతులిద్దరు అన్యోన్యత ప్రేమ కలిగి అపూర్వ దంపతులని పేరు పొందారు. వారికి చాలా కాలానికి లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. ఆ బాలుణ్ణి అతి గారాబంగా పెంచి అజామిలుడని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుచు అతి గారాబం వలన పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూసి దుష్ట సావాసాలు చేశాడు. విద్యని అభ్యసించకుండా, బ్రాహ్మణ ధర్మాలను పాటించకుండా అలా తిరుగుతూ ఉండేవాడు. ఈ విధంగా కొంతకాలానికి యవ్వనం రాగానే కామాంధుడై మంచి చెడ్డలు మర్చిపోయి యజ్ఞోపవితము తెంచేసి మద్యం సేవించి ఒక ఎరుకుల జాతి స్త్రీని వలచి నిరంతరం కూడా ఆమెతోనే గడుపుతూ ఉండేవాడు. ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులను మర్చిపోయి ఆమె ఇంటనే భుజించుతూ అక్కడే ఉండేవాడు. అతి గారాబం ఏ విధంగా పరిణమించిందో వింటివా రాజా? తమ బిడ్డలపై ఎంత అనురాగమున్నప్పటికీ కూడా పైకి తెలియకపరచకపోయినా చిన్ననాటి నుంచే అదుపు ఆజ్ఞలతో ఉంచినట్లయితే ఈ విధంగా జరుగుతుందా? కావున అజామిలుడు కులభ్రష్టుడు కాగా వారి బంధువులు కూడా తనని విడిచిపెట్టారు. అందుకు అజామిలుడు రెచ్చిపోయి వేట చేసి పక్షులను జంతువులను చంపుతూ తింటూ కిరాతక వృత్తిలో జీవిస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆ ఇద్దరూ కూడా అడవిలో వేటాడుతూ ఫలములను కోస్తూ ఉండగా ఆ స్త్రీ తేనె పట్టుకై చెట్టెక్కి తేనె పట్టు తీయబోతుండగా కొమ్మ విరిగి కింద పడి చనిపోయింది. అజామిలుడు ఆ స్త్రీ పైన పడి కొంతసేపు ఏడ్చి ఆ తర్వాత అడవిలోనే ఆమెను దహనం చేసి ఇంటికి వచ్చేశాడు. ఆమెకు అంతకు ముందే ఒక కుమార్తె ఉండింది. కొంతకాలానికి ఆమె యుక్త వయసుకు రాగా విచక్షణ అనేది మర్చిపోయి కన్ను మిన్ను కానక అజామిలుడు ఆమెను కూడా చేపట్టాడు. వారికి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఇద్దరూ కూడా పురిట్లోనే చనిపోయారు. మరలా ఆమె ఒక కుమారుడికి జన్మనిచ్చింది. వారిద్దరూ కూడా ఆ బాలుడికి నారాయణ అని పేరు పెట్టి పిలుస్తూ ఒక్క క్షణమైనా కూడా ఆ బాలుణ్ణి విడవకుండా ఎక్కడికి వెళ్ళినా సరే వెంట పెట్టుకొని వెళ్తూ ఉండేవారు. నారాయణ నారాయణ అని ప్రేమతో ఆ బాలుణ్ణి పిలుచుకుంటూ ఉండేవారు. కానీ నారాయణ అని స్మరించిన ఎడల తన పాపములు నశించి మోక్షము పొందవచ్చునని ఏమాత్రం కూడా వాళ్ళకి తెలియకుండా ఉండింది. ఈ విధంగా కొంతకాలానికి జరిగిన తర్వాత అజామిలుడు శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచాన పడి చావుకు సిద్ధపడి ఉన్నాడు. ఒకనాడు భయంకర ఆకారములతో పాశాది ఆయుధములతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూసి అజామిలుడు భయంతో కుమారుడిపై ఉన్న వాత్సల్యం వలన ప్రాణాలు విడవలేక నారాయణ నారాయణ అనుతూనే ప్రాణాలు విడిచిపెట్టాడు. అజామిలుడి నోట నారాయణ అనే శబ్దము వినపడగానే యమభటులు గడగడా వణికిపోయారు. అదే వేళకు దివ్యమంగళకారులు శంఖచక్ర గదాధారులగు శ్రీమన్నారాయణుని దూతలు విమానంలో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠానికి తీసుకుపోవుటకు వచ్చాము అని చెప్పి అజామిలుణ్ణి విమానం ఎక్కించుకొని తీసుకుని పోతుండగా యమదూతలు, అయ్యా మీరెవ్వరు? వీడు అతి దుర్మార్గుడు, వీడిని నరకమును తీసుకుపోవుటకు మేము ఇక్కడి నుంచి వచ్చాము, వానిని మాకు వదలండి అని కోరగానే విష్ణుదూతలు ఇలా చెప్పసాగారు. ఓ యమదూతలారా, మేము విష్ణుదూతలం, వైకుంఠం నుండి వచ్చాం. మీ ప్రభువకు యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకుని రమ్మని మిమ్మల్ని పంపాడో అని ప్రశ్నించారు. అందుకు జవాబుగా యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపం పుణ్యములను సూర్యుడు, చంద్రుడు, భూదేవి, ఆకాశము, ధనంజయాది వాయువులు రాత్రింబవళ్ళు సంధ్యాకాలం సాక్షులుగా ఉండి ప్రతిదినం మా ప్రభువు కడకు వచ్చి విన్నవిస్తూ ఉంటారు. మా ప్రభువుల వారి కార్యకలాపాలను చిత్రగుప్తునిచే చూపించి ఆ మనుజుని అవసాన కాలమున మమ్ము పంపి వారిని రప్పిస్తారు. పాపులైనటువంటి వారు ఎవరో వినండి. వైదోక్త సదాచారములు విడిచి వేదశాస్త్రములను నిందించువారు, గోహత్య బ్రహ్మహత్యాది పాపములు చేసినవారు, పరస్త్రీలను చెడు దృష్టితో చూసువారు, పరాన్న బుక్కులు తల్లిదండ్రులను, గురువులను, బంధువులను, కులవృత్తిని తిట్టి హింసించువారు, అధర్మ జీవహింస చేయువారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించువారు, జారత్వం చోరత్వం చే భ్రష్టులను వారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేయువారు, చేసిన మేలు మరచిన కృతజ్ఞులను, పెండ్లిండ్లు శుభకార్యాలు జరగనివ్వక అడ్డు తగిలేవారు పాపాత్ములు. వారు మరణించగానే తన కడకు తీసుకువచ్చి నరకమందు పడద్రోసి దండింపుడని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. అది ఆ విధంగా ఉండగా ఈ అజామిళుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. వీనిని విష్ణులోకానికి ఏ విధంగా తీసుకొని పోతున్నారు అని యమదూతలు అడగగా విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరెంత అవివేకులు, మీకు ధర్మ సూక్ష్మములు తెలియవు. ధర్మ సూక్ష్మములు ఎట్టివో చెప్పెదను వినండి. సజ్జనులతో సావాసము చేయువారును, జపదాన ధర్మములు చేయువారును, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేయువారును, అనాథ ప్రేత సంస్కారములు చేయువారును, తులసీవనము పెంచువారును, తటాకములు త్రవ్వించువారును, శివకేశవులను పూజించువారును, సదా హరినామస్మరణ చేయువారును, మరణకాలముయందు నారాయణ అని శ్రీహరిని గాని శివుని గాని స్మరించువారను, తెలియక గాని తెలిసి గాని మారే రూపమున గాని హరిస్మరణ చెవినబడిన వారు పుణ్యాత్ములు. కాబట్టి అజామిళుడు ఎంత ఘోర పాపాత్ముడైనా కానీ మరణకాలమున నారాయణ అని పలికాడు. అజామిళుడు విష్ణుదూతల సంభాషణలు ఆలకించి ఆశ్చర్యమొంది, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ కానీ వ్రతాలు కానీ ధర్మాలు కానీ చేసి నేను ఎరుగను. నవమాసాలు మోసి కనిపెంచిన తల్లిదండ్రులకు సహితము ప్రణవిల్లలేదు. వర్ణాశ్రమములు విడిచి కులభ్రష్టుడైన నీచకుల కాంతలతో సంసారం చేశాను. నా కుమారుడి యందున్న ప్రేమతో నారాయణ అని నేను అన్నంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుపోతున్నారు. ఆహా, నేనెంత అదృష్టవంతుణ్ణు! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని పలుకుతూ సంతోషంగా విమానమెక్కి వైకుంఠానికి పోయాడు. కావున జనక చక్రవర్తి తెలిసి కానీ తెలియక కానీ నిప్పును పట్టుకున్న చేతులు ఏ విధంగా బొబ్బలెక్కి బాధ కలిగించునో ఆ విధంగానే శ్రీహరినామం స్మరించిన ఎడల సకల పాపాలు నశించి మోక్షము పొందెదరు. ఇది ముమ్మాటికి నిజం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఓం నమో నారాయణాయన అని కామెంట్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ.